చేపల కూరకు రెడీ అవుతున్న ఉల్లిగడ్డలు ఇలా పూర్తిగా కాల్చుకోవాలి.
టే
రెండు చెంచాల ధనియాలు, అర చెంచా జీలకర్ర, చిటికెడు మెంతులు. దోరగా వేయించిన ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని ఉల్లిగడ్డలు, రెండు టమాటా ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి. బా స్మెల్ భలే వస్తుందా. ఆ మిక్సీ పట్టిన పేస్టు, కొంచెం పసుపు, కారం కేజీకి మూడు చెంచాలు వేసుకోవాలి. సాల్ట్ రెండు చెంచాలన్నర సరిపోద్ది. ఇప్పుడు అల్లం పేస్ట్ చెంచాన్నర వేసి మంచిగా కలుపుకోవాలి. చేపల కూర ఇప్పుడు తాలింపు వేసుకుందాం. సరిపడా నూనె పోసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్,
ఒకటే ఆనియన్ పెద్దది.
ఒక ఆనియన్ సరిపోద్ది, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర,
పుదీనా, మెంతికూర.
మెంతికూర. ఇది కర్రీకి రెడీగా ఉంది. ఇలా పేస్ట్ కలుపుకొని కొంచెం మనం ఫ్రై కూడా చేసుకోవచ్చు. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసి నానబెట్టుకోవాలి. ఇలా ఏగే వరకు ఉంచుకోవాలి.
ఫ్రై అవ్వాలి.
ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. చింతపులుసును రెడీ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడు చింతపులుసు పోసుకోవాలి.
పోవాలి. జాగ్రత్త తిప్పు, చిన్న తిప్పాలి.
మెల్లగా కలబెట్టుకోవాలి.
కలబెట్టుకోవడం కాదు, తిప్పు ఇట్లా. చాలు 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 చాలు.
ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి. కొంచెం తక్కువ ఉంది.
పులుపు సరిపోయిందా? కొంచెం వేయండి.
ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొంచెం కలుపుకోవాలి. అంటే మనం పోసే చారును బట్టి ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుంది.
బాగా వస్తుంది.
కర్రీ ఉడికి మంచి దగ్గర అయిన దాకా ఉంచుకోవాలి. పులుసు కొద్దిగా మగ్గి దగ్గరకు అయిన దాకా ఇట్లా ఉంచుకోవాలి. తర్వాత పైన కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. లైట్గా మసాలా ఎంత కావాలంటే అంత, మీకు నచ్చినంత. ఇలా కొత్తిమీర మసాలా వేసుకొని బంద్ చేసుకుంటే గుమ్మగుమ్మలాడే చేపల కూర రెడీ. మేము చేపల కూర ఇలా చేస్తాము. మీరు ఎలా చేస్తారో కామెంట్లో రాయండి.